ఇంకొకసారి మా గుడిని అపవిత్రమైన చేసిన కొంతమంది గుండెలు నటరాజ్ నగర్ జిర్రా ఒక ఏరియా ఉన్నది టప్పా చూపుత్ర పోలీస్ స్టేషన్ లిమిట్లో ఈ గుడి వస్తుంది ఆంజనేయ మంచి టెంపుల్ అదేవిధంగా శివుడు ఒక మంచి లింగం కూడా ఉంటుంది నిన్న నైట్ కొంతమంది వెనక నుంచి ఎక్కి లోపట గుడి లోపట వెళ్ళిన తర్వాత ఆవు మాంసం ముక్కలు మొత్తం గుడి లోపడే వేసినారు లింగం పైన వేసినారు అసలు ఎవరు ఏంది ఇప్పటి వరకు దర్యాప్తు ఇంకా స్టార్టే కాలేదు పోలీసు ఒక స్టేట్మెంట్ క్రియేట్ చేస్తున్నారు ఒక మ్యాటర్ పిల్లి వచ్చింది కుక్క వచ్చింది మాంసం వేసి వెళ్ళిపోయింది గతంలో ఎట్లా జరిగింది కదా ఎక్కడైనా గుడి పలగొడితే ఆయన అరెస్ట్ అయితే ఆయన కొద్ది మెంటలీ డిస్టర్బ్ ఉన్నాడు ఆయన మెంటల్ ఉన్నాడు ఆ విధంగా పోలీసు వాళ్ళు క్రియేట్ చేసినారు ఇవాళ కూడా అదే చేస్తారు అనుకుంటున్నాను నేను ఎందుకంటే కమిటీ మెంబర్స్ కూడా చాలా వాళ్ళు కూడా కరెక్ట్ లేరు వాళ్ళు సరౌండింగ్ గుడి ల్యాండ్ కూడా ముస్లిం సోల్కే రెంట్కి ఇచ్చేసినారు గుడి సరౌండింగ్ మొత్తం ముస్లిం సోళ్ళు ఉన్నారు సీసీ కెమెరా కూడా ఉన్నది కానీ మా కార్యకర్తలు అప్డేట్ ఏం చేస్తున్నారు అంటే కెమెరాస్ ఖరాబ్ ఉంది అని ఆ విధంగా పోలీసు వాళ్ళకి స్టేట్మెంట్ ఇస్తున్నారంట నేను కమిషనర్ గారికి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా ఈ కేసుని మీరు ప్రత్యేకంగా చూడండి గతంలో కూడా ఇదే గుడి లోపల ఇట్లాంటి మాంసం కూడా పాడేసినారు ఆ మ్యాటర్ కూడా క్లోజ్ చేసేసినారు బయటికి రాకుండా చేసినారు పోలీసు వాళ్ళు కానీ ఇష్యూ పెద్ద కావొద్దనే మేము కూడా అనుకుంటున్నాము ఎవరు ఇట్లాంటి గలీస్ పని చేస్తున్నారు వాళ్ళు బయటికి రావాలి వాళ్ళు అరెస్ట్ కావాలని కూడా ఒక మంచి ఆలోచన మాలో ఉంది అందుకోసం పోలీస్కి ఏమేమి సహకారం చేస్తున్నాము రోడ్డు పైన వచ్చి వాళ్ళగా గడబడి చేస్తలేము బస్ అద్దాలు ఆటో అద్దాలు జనాలపైన దాడులు అట్లాంటివి మేము చెయ్యం మేము పోలీసుల పైన మాకు విశ్వాసం ఉంది అందుకోసం కమిషనర్ గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఎవరు యావ మాంసం పాడేసినారు వాళ్ళ పైన మీరు చర్యలు తీసుకోండి ఆల్ సిసిటీవీ కెమెరాల్ని మీరు చూడండి వీడియో తీయండి ఎవరు ఈ ఆవు వాళ్ళకి అరెస్ట్ చేయాలని నేను కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి పది మందికి షేర్ చేయండి అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి నేషనల్ స్టాప్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగు నాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి ఈ వీడియో కింద ఉన్న బెలైకన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు